అసలు దీంట్లో ఏంటంటే యువకుళం మొదలెట్టి పాపం వాళ్ళ నందమూరి తారక రామారావు గారు మనడు ఒక ఆయన వచ్చాడు ఆయన చనిపోయాడు చనిపోతే మళ్ళీ పాదయాత్ర ఆపల అతను సాగు అతను వదిలేసి వీళ్ళు పోయారు నడుచుకుంటా ఆ నాన్నగారిని మాత్రం జైల్లో లేయంగానే మామూలుగా వెంటనే ఆగిపోయింది యాత్ర అంటే ఒక మేనమామ కొడుకు చచ్చిపోతే కనీసం హాస్పిటల్కి వెళ్ళి శవాన్ని చూసేటువంటి సంస్కారం కానీ మనసు కానీ వీళ్ళకి లేదు దేవుడు పెట్ల వీళ్ళ నాన్నగారు జైల్లో అనగానే మొత్తం యాత్ర ఆపేశారు ఏ అదే యాత్ర ఏ ఆగితే ఒక మనిషి చచ్చిపోతే నీ యాత్ర కోసం నిన్ను పరామర్శించడానికి సొంత నీ మేనమావం కొడుకు వస్తే చావు బతుకుల మధ్య ఉంటే కనీసం ఆసుపత్రికి కూడా వెళ్ళి చూడటానికి అవకాశం నీకు మనసు రాలేదు మరి ఎందుకు ఆపారు ఏ అరెస్ట్ చేస్తే తప్పేయండి ఆయన పాపాలు చేశాడు తప్పు చేశాడు దొంగతనం చేశాడు అరెస్ట్ అయింది నడవాలి కదా నడక నడవల ఈ కిలోమీటర్లన్నీ కూడా కాకి లెక్కలు దొంగ లెక్కలు సరే వేసుకుంటే వేసుకున్నా నీ ఇష్టం ఈ యువకుళం అయ్యి అట్ట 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 దాన్ని తీసుకెళ్ళిపోయి ఏం చేశారని కృష్ణా జిల్లాలో ఏం నడిచారు అంటే గన్నవరం ఒకటి నడిచారు బేజవాడ గన్నవరం వెళ్ళిపోయింది మామూలుగా ఏలూరు అని ఏమండి అక్కడి నుంచి అడిగి తెలిస్తే ఏంటంటే అదుగో అదుకోదు కదా ఏంటి అక్కడ అక్కడున్నాడు అక్కడ అసలు అర్థం కావట్లా ఏ ఊరు ఏ జిల్లా జిల్లాలు జిల్లాలు టపా టప టప జిల్లాలు జిల్లాలు దాటేటు ముక్కుపడి యాత్ర రాజకీయ లబ్ధి కోసం యాత్ర జంపింగ్ జపాంగ్ యాత్ర ఇది ఎందుకంటే జంపులు చేసుకుంటే వెళ్ళిపోవటమే కుప్పం నుంచి ఇచ్చాపురం అని చెప్పారు గాజువాగుతో మూత వేసారు గాజువాగుతో మూత వేసి ముగింపు సాగ ఎక్కడ ఎక్కడ అంటే భోగాపురం అంట ఇదేంటి గాజువాగుతో మూత ఏంటి భోగాపురంలో సభ ఏంటి అంటే యువకళం కాదండి అది నవశకం అంట మొదలెట్టినప్పుడేమో యువకుళం మూసిందేమో నవసేకుంట మధ్యలో జంపింగ్ చెప్పాం మధ్యలో